నా కర్మ కొద్దీ ఆషాఢ మాసం ఇప్పుడే ఇప్పుడే తగలబడాలా? మళ్ళీ పెళ్ళంటూ చేసుకుంటే ఈసారి ఏరి కోరి తల్లిలేని పెళ్ళనే చేసుకుంటాను. అసలు నేను పడుతున్న బాధ అది ఇది ఆ ముసలో వాళ్ళకేం తెలిసొస్తుంది? ఆషాఢ మాసం అల్లుడు, ఆషాఢ మాసం అల్లుడు, ఆషాఢ మాసం బోడి, ఆషాఢ మాసం బోడి.
హలో, ఎవరు?
నీ మొగుడు ఎవరంటే ఎవరు?
ఇంత అర్ధరాత్రి ఫోన్ చేశారేంటండి?
అడుక్కు తింటానుకో. అర్ధరాత్రి పూట మొగుడు పెళ్ళానికి ఎందుకు ఫోన్ చేస్తాడు?
ఎందుకు?
ఇదిగో నాకు గాని తెక్కరేగిందంటే ఫోన్లు కొట్టేస్తానే అనుకున్నావు.
ఎందుకండి అంత కోపం?
ఆ తాపం తర్వాత కోపం కాక మరేముంటుందో?
పాపం. ఇంతకీ నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు?
దుప్పుడు ముసుగుదాన్ని పడుకో. నన్ను ఏం చేయమంటారు? ఏం చేస్తావా ఫోన్లో? ఇదిగో నవ్వు కాదు, రేపు ఉదయం పది గంటలకు అమ్మగారు గుడి దగ్గర నీకోసం నేను ఎదురు చూస్తుంటాను, రావాలంతే.
అది కాదండి.
అది కాదులేదు, ఇది కాదులేదు, అయ్యగారు చెప్పారు, అమ్మగారు విన్నారు, రావాలంతే. నువ్వు రాబోతుడు, నీ పని ఏం చేస్తాను.